హాయ్, హలో, నమస్తే, అందరికీ స్వాగతం, సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు భారతదేశంలోని ముస్లిం మహిళల జీవితాలపై గణనీయమైన ప్రభావం చూపిన ఒక మైలురాయి చట్టపరమైన మరియు సామాజిక సంస్కరణ గురించి తెలుసుకుందాం. ట్రిపుల్ తలాక్ నిషేధం. ఇస్లాంలో తక్షణ విడాకుల నేరారోపణ, న్యాయపరమైన పోరాటాలు మరియు ఈ నిర్ణయం యొక్క విస్తృత చిక్కులను అన్వేషిస్తాం. ఇది సంక్లిష్టమైన మరియు ముఖ్యమైన అంశం కాబట్టి ప్రారంభిద్దాం. ట్రిపుల్ తలాక్ లేదా తలాక్ ఏ బిద్దత్ అనే ఆచారం ముస్లిం పురుషులు తలాక్ అని 3 సార్లు ఉచ్చరించడం ద్వారా తమ భార్యలకు తక్షణమే విడాకులు ఇవ్వడానికి అనుమతించింది. ఇది దశాబ్దాలుగా తీవ్రమైన చర్చ మరియు వివాదానికి గురైంది. చాలామంది ఏకపక్ష మరియు అన్యాయమైనదిగా భావించే ఈ ఆచారం లెక్కలేనన్ని ముస్లిం మహిళలను దుర్బలంగా మరియు చట్టపరమైన ఆశ్రయం లేకుండా వదిలివేసింది. 2019లో భారత పార్లమెంటు ముస్లిం మహిళల చట్టాన్ని ఆమోదించింది. ట్రిపుల్ తలాక్ను నేరంగా పరిగణించింది మరియు దానిని చట్టవిరుద్ధంగా ప్రకటించింది. ఈ మైలురాయి చట్టం భారతదేశంలో మహిళల హక్కులు మరియు లింగ న్యాయానికి గణనీయమైన విజయం. ఈ నిషేధం సుదీర్ఘమైన మరియు కఠినమైన న్యాయ పోరాటం యొక్క పరాకాష్ఠ. అనేక మంది ముస్లిం మహిళలు ధైర్యంగా సుప్రీంకోర్టులో ఈ ఆచారాన్ని సవాలు చేశారు. న్యాయస్థానం ఒక చారిత్రాత్మక తీర్పులో ట్రిపుల్ తలాక్ను ఏకపక్ష స్వభావం మరియు ప్రాథమిక హక్కుల ఉల్లంఘనను పేర్కొంటూ రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించింది. ముస్లిం మహిళలు చట్టం ప్రకారం సమాన హక్కులు మరియు రక్షణను కలిగి ఉండేలా చూడడంలో ట్రిపుల్ తలాక్ను నేరంగా పరిగణించడం కీలకమైన చర్య. తక్షణ మరియు ఏకపక్ష విడాకులు భయం లేకుండా న్యాయం కోసం వెతకడానికి మరియు గౌరవంగా జీవించడానికి వారికి అధికారం ఇచ్చింది. ఈ నిషేధాన్ని సమర్థించేవారు ట్రిపుల్ తలాక్ ఖురాన్ లేదా ఇస్లామిక్ న్యాయశాస్త్రంలో ఆధారాలు లేని పితృస్వామ్య ఆచారమని వాదించారు. ఇది మత గ్రంథాల తప్పు వ్యాఖ్యానం మరియు మహిళల అణచివేతకు ఒక సాధనమని వాళ్ళు వాదించారు. భారతీయ చట్టాన్ని అంతర్జాతీయ మానవ హక్కుల ప్రమాణాలకు అనుగుణంగా తీసుకురావడానికి మరియు భారతదేశంలోని ఇతర మహిళల మాదిరిగానే ముస్లిం మహిళలకు కూడా అదే హక్కులు ఉండేలా చూడడానికి ఈ నిషేధం అవసరమని వారు వాదించారు. అయితే ముస్లిం సమాజంలోని కొన్ని వర్గాల నుండి ఈ నిషేధం వ్యతిరేకతను ఎదుర్కొంది. ఇది వారి వ్యక్తిగత చట్టాలలో జోక్యం మరియు వారి మత స్వేచ్ఛ యొక్క ఉల్లంఘన అని వారు వాదించారు. మతపరమైన ఆచారాల విషయాలలో ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదని వాళ్ళు వాదించారు. చట్టం యొక్క నేరారోపణ అంశం గురించి కూడా విమర్శకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇది ముస్లిం పురుషుల వేధింపులు మరియు బాధితులకు దారితీస్తుందని వాళ్ళు వాదించారు. ఆర్థిక పరిహారం మరియు నిర్వహణ వంటి పౌర పరిష్కారాలు మరింత సముచితంగా ఉండేవని వాళ్ళు సూచించారు. ట్రిపుల్ తలాక్ నిషేధం చుట్టూ ఉన్న చర్చ వ్యక్తిగత చట్టాలను సంస్కరించడంలో రాష్ట్ర పాత్ర గురించి కూడా ప్రశ్నలను లేవనెత్తింది. లింగ న్యాయాన్ని నిర్ధారించడానికి ప్రభుత్వానికి బాధ్యత ఉన్నప్పటికీ, దాని పౌరుల మత స్వేచ్ఛను గౌరవించే కర్తవ్యం కూడా ఉంది. ఈ నిషేధం అమలు ముస్లిం మహిళల జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపించింది. ఇది వారికి భద్రత మరియు రక్షణ భావాన్ని అందించింది. వారి హక్కులను నొక్కి చెప్పడానికి మరియు న్యాయం కోసం డిమాండ్ చేయడానికి వీలు కల్పించింది. వివాహం, విడాకులు మరియు వారసత్వానికి సంబంధించిన ఇతర వ్యక్తిగత చట్టాలలో సంస్కరణల అవసరం గురించి కూడా ఈ నిషేధం విస్తృత సంభాషణను రేకెత్తించింది. మతంతో సంబంధం లేకుండా అందరూ మహిళలకు చట్టం ప్రకారం సమాన హక్కులు మరియు రక్షణ ఉండేలా చూడడం యొక్క ప్రాముఖ్యతను ఇది హైలైట్ చేసింది. ట్రిపుల్ తలాక్ నిషేధం మహిళల స్వరాల శక్తికి మరియు లింగ న్యాయాన్ని పెంపొందించడంలో చట్టపరమైన సంస్కరణల ప్రాముఖ్యతకు నిదర్శనం మరియు న్యాయమైన మరియు సమానమైన సమాజాన్ని సృష్టించడానికి వ్యక్తులు మరియు సంస్థలు కలిసి పనిచేసినప్పుడు పురోగతి సాధ్యమవుతుందని ఇది గుర్తు చేస్తుంది. ఇది సంక్లిష్టమైన మరియు అభివృద్ధి చెందుతున్న సమస్య మరియు విభిన్న దృక్కోణాలతో పాల్గొనమని మరియు మీ స్వంత సమాచారం ఆధారంగా అభిప్రాయాలను రూపొందించుకోవాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ఈ చర్చపై మీ ఆలోచనలు ఏంటి? కింద కమెంట్స్‌లో తెలియజేయండి. ముఖ్యమైన సమస్యల యొక్క లోతైన విశ్లేషణల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటిదాకా చూసినందుకు thanks. తదుపరి వీడియోలో మళ్ళీ కలుస్తాను.